హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మా ఊరిని ఒక్కసారి చూపిస్తున్నాను, చూడండి.
చూసారు కదండి, ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చామండి. స్కిప్ చేయకుండా చూడండి. ఆ వీడియో ఏంటనుకుంటున్నారా? ఒక సాహసం, ఒక అడ్వెంచర్ అని చెప్పుకోవాలి. 2 కేజీల బియ్యంతో 1 కేజీ బెల్లంతో అరిసెలు పాకుండలు వండుతుందంటండి. అసలు ఈ పిండి వంటలు ఎలా వండుతుందో, అవి ఎలా వస్తాయో మనం అందరం ఒకసారి చూద్దాం, వచ్చేయండి. ఇదిగోండి, అంత కేజీ బెల్లం అంట. ఈ బెల్లాన్ని మొత్తం చితకొట్టి గిన్నెలో వేసిందండి. మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఇందులో నీళ్లు పోస్తుంది ఏంటబ్బా అని అనుకుంటే దీని నుంచి పాకం తీస్తానండి అని చెప్తుందండి మా ఆవిడ.
ఈ బెల్లం పాకం ఎలా అవుతుందా అని నేను చాలా వెయిట్ చేస్తున్నాను.
మొత్తం పాకం అయిపోయింది మొత్తం అంతానే. ఏ
అవును.
ఇప్పుడు ఈ పాకం సరిపోద్దా అన్నిటికి?
హ్మ్.
కేజీ బెల్లం వేస్తావా?
హ్మ్.
ఇదిగో పిండి, పిండిలోకి మొత్తం పాకం సరిపోద్ది అంటావు.
ఇగో ఇది పడిపోతుందా చూపి.
మళ్ళీ పాకం వడకడతావా?
హ్మ్.
ఏ బెల్లం మొత్తం పాకం అయిపోయిందా? ఏ కొంచెం గడ్డలు ఉన్నట్టున్నాయి చూడు.
పర్వాలేదు.
ఇదేంటి వడకడుతున్నావు?
నలకలు ఉంటే బయటకు వచ్చేస్తాయని
నలకలు ఎలా ఉంటాయి అంటే అది గడ్డ కదా, బెల్లం గడ్డలు కదా. ఏ
చూపింతా నాకు ఈ గడ్డలు తీసేసి.
అయిగా ఉన్నాయి, చిన్న చిన్న నలకలు ఉన్నాయి. వడకట్ట మంచి పని చేసావు.
అప్పుడే రాగేటు నలకలు ఉన్నాయి చూడండి.
నలకలు ఉన్నాయి. ఎలా వడకట్టుకోవాలా? వడకట్టేసావు కదా, వడకట్టేసి మళ్ళీ ఏం చేస్తున్నావు?
వడకట్టేసాక మళ్ళీ పాకం వచ్చేలాగా గిన్నెలోకి మార్చుకుని పాకం వచ్చేలా చేసుకోవాలి దీన్ని.
ఇందాకే వచ్చింది కదా, అంటే ఇది ఇంకా రావాలి అప్పుడు.
పాకం రాలేదు ఇందాక. అవును.
పాకం భలే పొంగుతుంది. నీ ఎక్స్పెరిమెంట్ ఏంటి?
పాకం ఉండవలేదు ఇంకా. పాకం చేతికి ఉండ రావాలి.
ఎలా తెలుస్తుంది నీకు?
అగో వాటర్లో వేసిన తర్వాత ఉండకి ఉండవ్వాలి చేతిలోకి తీసుకుంటే.
చూడండి ఫ్రెండ్స్, ఈ టెక్నిక్ ఇప్పుడు మా ఆవిడ దగ్గరే నాకు తెలిసింది.
ఇదిగోండి, జస్ట్ ఇలా వచ్చింది.
అలా వస్తుందా పాకం అయినప్పుడు?
మనకి ఉండవుతుంది చూడండి ఇలా.
ఓహో,
ఉండయి ఇంకో స్పంజ్లా, మెత్తని స్పంజ్ బాల్లా అవ్వాలి. ఇలా అయితే మనకి పాకం వచ్చేసినట్టే.
ఓకే, కడేస్తా అప్పుడు.
వెంట వెంట వెంటనే పిండి వేసేయాలి.
అమ్మోయ్, పాకం ఎలా అవ్వాలో కూడా తెలిసిందే, బాగానే తెలుసుకున్నావు నువ్వు.
అరిసి వచ్చేదాకా ఎలా వచ్చిందో మనం చెప్పలేము. అరిసి రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
చేస్తున్నావా?
కలిపండి తొందరగా.
ఆగు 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 ఆగు, ఇవి కలని
కలిసి
పిండి
తిప్పేయండి, తొందర తొందరగా తిప్పాలి.
గడ్డ లేకుండా తిప్పాలా? కలిసిపోయిందా?
ఆపొద్దు ఎక్కడనే తిప్పండి.
పిండి వేసే కొద్ది గట్టిపడిపోతుంది.
ఎస్, ఓకే.
ఒకసారి ఆపు. అరిసెల పిండి కలపడం అయిపోయింది. ఇప్పుడు నూనె వేసావా ఏంటి ఇందులో?
పైన నూనె
అయిపోయింది, పిండి కలపడం అయిపోయింది. అరిసెలు వేస్తానని మొదలెట్టిందండి. పిండి బాగానే కలిపావు, బాగా కలిసింది. ఏం చేస్తున్నారు తల్లి కొడుకులు? ఇంకా స్టార్ట్ అవ్వలేదా? మరగలేదా నూనె?
మరుగుతుంది.
స్టార్టింగ్ చిన్న అరిసేసిందండి, బాగానే వచ్చింది. బాగా వచ్చిందా?
నొక్కడు దాన్ని.
తల్లి తల్లి తీకు.
దీనికి ఏముంది?
అరిసె అయితే చాలా బాగా వచ్చింది. చాలా నొక్కడం.
చాలు, తీసండి తీసండి.
పాకం కూడా చాలా బాగా కుదిరింది. ఏ ఒకసారి 2-3 సార్లు వేసి 2-3 అరిసెలు వేసేయచ్చు కదా.
మా ఇది నాకు అద్దట్టు పడుతుంది ఇది.
ఎగిరంట కళ్ళల్లో పడుతుందంటే చూసుకో.
అన్నా బాబు.
నాకు ఇక్కడ బుక్ ఇక్కడ మాడిపోయింది నా ముఖం మీద.
ఓకే నాన్న, నువ్వేం చెప్తే అది.
బాగానే వచ్చిందా? ఇందాక అదొకటే కొంచెం ఫోల్డ్ అయింది. అరిసె ఇలా నొక్కడానికి గల కారణం ఏంటంటే అరిసెలు నొక్కుకొని మా దగ్గర లేవండి. అయితే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి తేవడం ఎందుకని ఒక తెలివిగా ఇలా నొక్కుతున్నాను. ఎందుకంటే మన దగ్గర ఏదైనా లేకపోతే లేదని మనం ఫీల్ అవ్వకూడదు. మనం ఉన్నంతలోనే ఇలా తెలివిగా చేసుకుంటే బాగుంటుందన్న ఉద్దేశం. నొక్కుతున్నావా? అయిపోయిందా? సరే. ఇది ఎలా వచ్చిందా? తర్వాత ఏం చేస్తా?
వేసేద్దాం,
జంతికలా? జంతికలు ఇవ్వాలేనా?
టైం ఉంటే వేసేద్దాం.
రేపు పొద్దున్నే వేద్దాంలే, ఇప్పుడు వరుసలో పోకుండాలే.
ఆ పిండి మరి ఎండలో పెట్టాలి.
సరే. అరిసెలు వేయడానికి ఇవన్నీ ఎలా తెలుసు నీకు?
యూట్యూబ్ ఉంది కదా.
యూట్యూబ్ అని సీక్రెట్ వంట.
ఎస్, నా సీక్రెట్ యూట్యూబ్.
యూట్యూబ్లో చేసి నేర్చుకున్నావా?
ఎస్.
మా
ఇంతకు ముందు ఎప్పుడైనా వండావా నువ్వు?
మా నా మనసులోనే చెప్పాలంటే చాలా కాలం పడుతుంది.
అస్సలా
మా అరుసులు ఎలా ఉన్నాయంటే అమృతంలో ఉన్నాయి.
నా బావే, నా బంగారు బాతు గుడ్డే.
అమృతంలాగే ఉన్నాయా మీ అమ్మేసిని?
నువ్వు
అవునులేరా, అరిసెలు బాగానే మరుగుతున్నాయి. ఇంకొంచెం పెద్ద సైజు ఏం పర్లేదు.
కష్టపడే చేయలేదు అంటాడండి. అంత బద్దకిస్తాడండి మా డాడీ.
అది పిండాలి, నువ్వు ఇది పిండాలి.
అరుసులు అరుసులా వంటి
చిద్దా
పిండగా పిండగా నువ్వే పిండాలా? పని చేయగా పని చేయగా నువ్వే పని చేయాలి.
చిన్నోడిని ఎందుకు వెళ్ళి స్కూల్ మానిపించేసావు నువ్వు?
అరిసెలు చేసేటప్పుడు చూసి సంతోషంగా ఉంటాడని, నా బిడ్డ నా చేతితో చేసిన అరిసెలు తిని బాగున్నాయంటే అదొక ఫీల్.
నువ్వు ఎలా అరిసెలు వండుతున్నావు స్కూల్ మానిపించేసావాడిని, మరి అలర చేసేస్తున్నాడు కదా.
అమృతంలో ఉంది.
ఎన్ని బంగారం ఏమంటున్నాడా?
అమ్మా అమ్మా
అమృతంలా ఉందట నేను వండింది.
నువ్వు వండింది అయితే మా డాడీకి ఇస్తే టేస్ట్ బాగాలేదు, కొంచెం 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 టేస్ట్ బాగాలేదు, కొంచెం పంచదార అంటది.
మరి నువ్వు
అమృతంలో ఉంటుంది.
అమృతంలా ఉందా? ఎవరు అమ్మాల గొప్ప?
మా అమ్మ ముద్రెట్టిదే అమృతం. మా అమ్మ చేసిదే అమృతం.
అయ్య బాబోయ్.
చేశాక నోట్లో ఇట్టుకుంటే ఉంటుంది మరి స్వర్గం.
సర్లే బాబా, మీ అమ్మ బాగా వేస్తుంది, మీ అమ్మ అమృతం వండుతుంది.
ఇక్కడ ఉన్న బోర్డుని ఏ బాటిల్ ఇవి అంటాడు. అంత బద్ధకం పనికిరాదు.
నేను అనుకోలేదు.
అదే పాకం పట్టడాన్ని బట్టి ఉంటుంది.
అవును.
మా ఆవిడ ఏదైనా పని పెట్టుకుందంటే అది అయ్యేదాకా అసలు ఊరుకోదండి. ఈ కష్టం నీకు ఎందుకు పిల్ల, నేను ఎవరినైనా కేకేసి వండిస్తాను కదా అని అంటే మా ఆవిడ అన్నదండి. ఎందుకు ఆన్లైన్లో తీసుకొచ్చి వండిద్దాం, నేను వండుతానని యూట్యూబ్లో చూసి మరీ నేర్చుకుని వండుతుందండి. అందులో నాకు నచ్చేది అదేనండి, తనకి ఏది రాకపోయినా తెలుసుకుని వండడానికి ట్రై చేస్తారు తప్ప ఎదుటివారి మీద ఆధారపడడానికి చూడదండి. మా అబ్బాయి అలా అమ్మ పడే కష్టం చూడలేకపోతున్నాడంటండి. ఒకసారి ఆడి మాటల్లోనే విందాం.
చిన్నమ్మ, ఇంత సాయం ఎందుకు చేస్తున్నావే మీ అమ్మ కోసం నువ్వు?
పొద్దున్నే లేచిందా, నీళ్ళు పట్టిందా, అంట్లు తోమిందా, మొహం కడిగిందా, మళ్ళీ పనులు చేసిందా, టిఫిన్ పెట్టిందా, చాలా పనులు ఉన్నాయి. మళ్ళీ టిఫిన్ అయిపోయాక మళ్ళీ నీ స్కూల్కి వెళ్ళిపోయాక బట్టలు ఉతికిందా, మళ్ళీ నీ స్కూల్కి మళ్ళీ నీ స్కూల్ నుంచి వచ్చాక బట్టలు తీసిందా, మళ్ళీ అంట్లు తోమిందా, మళ్ళీ ఇల్లు తుడిసిందా, అన్ని పనులు చేస్తాను. అందుకే
ఆయన చేస్తున్నాడు కదమ్మా.
అందుకే
ఈరోజైనా అమ్మకి
సాయం చేస్తున్నా.
సహాయం చేస్తున్నావా? Very good.
పడింది చూడు.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పిండి ఉంది. ఈ పిండిలో జంతికలు వేద్దామని శనగపిండి తేవడానికి వెళ్ళమంటుంది. నేను శనగపిండి తేవడానికి వెళ్తున్నాను. కాదు, శనగపిండి ఎంత తెస్తాను?
పాకిస్తాను
పావు కేజీ సరిపోద్దా? అర కేజీ తెచ్చేస్తాను.
ఎందుకు?
అంటే మళ్ళీ సరిపోలేదనుకో అంత మాట తిరుగుతూ ఉండం కదా.
సరే తెచ్చండి.
అర కేజీ శనగపిండి అంతేనా? నువ్వులు అవన్నీ ఉన్నాయి కదా.
వాము నువ్వులు అన్నీ ఉన్నాయి.
సరే అయితే చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మళ్ళీ వాళ్ళ అమ్మ అరిసి తెస్తే మళ్ళీ అరిసి నొక్కుతాడంటండి.
అయ్యమ్మా
ఇవాళ ఏ మాట మాట చెప్పాలి, మా సుహాసు చాలా మంచి పని చేస్తున్నాడండి. వాళ్ళ అమ్మకి సాయం వచ్చాడు. అదిగో ఇప్పుడు నేను చేసే పని ఇప్పుడు మా సుహాస్ చేస్తున్నాడు. మనిషి మంచోడేనండి, కాదు కొంచెం అలర చేస్తాడంతే. నా మాట వాళ్ళ అమ్మ మాట చాలా బాగా వింటాడండి. కానీ అలర చేస్తాడండి అంతే. అలరే పిల్లలు నా తర్వాత అలర చేస్తారులేండి, అలరే ముద్దు అనుకో. కానీ మా వాడు ఇంకా ఎక్కువ చేస్తాడండి దాన్ని. జాగ్రత్త, కాలుతుంది.
వచ్చేసినాయి.
నువ్వు అది నొక్కాక ముట్టుకోవద్దు నానా,
ముట్టుకోద్దా?
నువ్వు ముట్టుకోవద్దు, అమ్మ తీస్తుంది.
అది చల్లారుతుంది, తర్వాత నేను తీస్తాను.
నొక్కి అలా నొక్కేసి వదిలే, అమ్మ తీసుకుని వేసుకుంటుంది అందులో.
అయితే నొక్కుతున్నాను.
పిల్లాయ్ పిల్లడు నొక్కుతాడు, నువ్వు అక్కడ అయిపోయాక దాని మీద పెట్టి, సరేనా? నేను శనగపిండి తెత్తాకి వెళ్తున్నాను.
దేని మీద పెట్టాలి?
Bye bye.
సరే వెళ్తున్నానే.
వెళ్ళి తొందరగా వచ్చేయండి, మళ్ళీ పొయ్యి ఆరిపోతుంది.
అర కేజీ శనగపిండి ఉండి. ఆహా, ఆడుతున్నారండి ఇప్పుడు, రెడీగా లేదండి. ఓహో, రెడీగా ఆడేసి ఇచ్చేస్తున్నారా? ఓకే. అయిపోయిందా? శనగపిండి ఇమ్మంటే శనగపిండి అయిపోయింది బాబు అని ఇప్పుడే మిషన్లో వేసి ఆడిచ్చాడండి అర కేజీ శనగపిండి. ఇప్పుడే వచ్చాను ఇంటికి.
డ్రింక్.
అండి మా మిస్సెస్కి డ్రింక్ ఒకటి తెచ్చాను. ఇదిగో శనగపిండి, ఇదిగో.
Thank you.
అమ్మా
ఇంకో చిన్నోడికేసి, నానా డ్రింక్ తాగు నాన్న, కొద్దిగా తాగు.
వీడియోలో అలా ఉంటారా?
ఉంది కదా, చెయ్యి తిరగదు నాది.
జంతికల పిండి కూడా నేనే కలపాలా?
అదో ఈ పిండి తిప్పేటప్పుడు ఏదో కష్టపడ్డాను, ఈ పిండి అలా ఉండదు.
అబ్బా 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 అబ్బా
ఆ పిండి తిప్పినప్పుడు అయిపోయింది నాకు.
డ్రింక్ మా డ్రింక్ డ్రింక్ డిక్రీ.
డ్రింకులు, కూల్ డ్రింకులు ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెడితే మా వాడు అంత మాట తాగేస్తాడండి. నేను డ్రింకులు ఎప్పుడు కూడా తాగడానికి ఎంకరేజ్ చేయను. ఇలా ఎప్పుడైనా కావాల్సినప్పుడు కొంచెం ఏదైనా హెవీగా పని చేస్తున్నప్పుడు తెస్తాను. ఏం కలిపావు?
వరిపిండి, శనగపిండి,
వరిపిండి, శనగపిండి, ఇంకా
కారం పసుపు
పసుపు, కారం, ఉప్పు, వాము
ఇవి కలిపేసా?
వేసాను. ఇప్పుడు వాటర్ వేసి కలపండి.
వాటర్ వేసి
ఇంకా చూడు, ఇంకా చాలా ఉంది.
మీరు దేనికా
చాలు చాలు చాలు.
అయ్య బాబు.
జంతికల పిండి ఇలా ముద్దలు చేసుకుని పెట్టుకుని ఉంది.
ఎప్పుడు 11:30కి మొదలెడితే సాయంత్రం 5 అయిందండి. చూడండి పొద్దు చూడండి ఎలా ఉందో. వండటం ఫస్ట్ టైం అయినా చాలా చక్కగా కుదిరినాయండి. ఏ మాట కా మాట చెప్పాలంటే జంతికలు, పాకుండ్లు, అరిసెలు కూడా చాలా బాగా వండిందండి. ఇదిగోండి ఇవి వండిందండి మా ఆవిడ. అరిసెలు అయితే 46 వచ్చినాయి, పాకుండ్లు ఏ కొన్ని వేసిందంట, ఒక 20 జంతికలు వచ్చినాయండి. ఇందుకోసం మా ఆవిడకి చాలా thanks చెప్పాలండి. ఎందుకంటే నేనేమడిగినా మా అబ్బాయి ఏమడిగినా చేస్తాననే అంటది తప్ప చేయనని అందండి. నేర్చుకుని చేయడానికే చూస్తుంది. ఈ వీడియో తీస్తున్నప్పుడు నాకు ఒక విషయం అర్థమైందండి. నా వల్ల అవ్వదు, నేనేమీ చేయలేను అని మనం అనుకోకూడదండి. ఇప్పుడు కూడా మనం ఎవరమైనా సరే మన తల్లి కడుపులో నుంచే మనం నేర్చుకుని రాలేదు కదండి. నేను చెప్పేది ఈ వీడియో కోసమే కాదండి, అది ఏ పనైనా సరే. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.